హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను డ్రగ్స్ గురించి. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది యువతని నిర్వీర్యం చేస్తున్న ఆ విష పదార్థాలు డ్రగ్స్ ఇప్పుడు హైదరాబాద్ నగరాన్ని తాకాయి. మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లోని తల్లిదండ్రులు కలవరం సృష్టిస్తున్నాయి. అవి చెడు నుంచి పుట్టాయి, చెడే చేస్తాయి, దారి తప్పిస్తాయి, మనిషిని దారుణమైన స్థితికి చేరుస్తాయి. కాసుల కోసం కక్కుర్తిపడే కొందరు దీన్నే సొమ్ము చేసుకుంటున్నారు. తెలుసో తెలియకో దాన్ని రుచి చూసిన వాళ్ళు అదే స్వర్గం అనుకుని నరకంలో కూరుకుపోతున్నారు. ఆ విషాల పేర్లు LSD, MDMA, cocaine. అసలు ఏంటివి, ఎలా పుట్టాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. LSD అంటే ఇదేం కాదు, ఇది నరకలోకానికి ప్రయాణం చేయించేదే. యాసిడ్ అని ముద్దుగా పిలుచుకునే ఈ drug LSD, lysergic acid diethylamide దీని పూర్తి పేరు. దీనికి రంగు వాసన ఉండవు, రుచి మాత్రం నాలుకను చేదెక్కిస్తుంది. స్ఫటికాల రూపంలో దీన్ని తయారు చేస్తారు. తర్వాత చిన్న చిన్న ట్యాబ్లెట్స్ లాగా మారుస్తారు. పీల్చుకునే కాగితంలోనూ నిక్షిప్తం చేసి ఆ కాగితాన్ని డిజైన్లో కట్ చేసి విక్రయిస్తారు. ద్రవ రూపంలోనూ LSDను రవాణా చేస్తారు. ఏ రూపంలో ఎలా ఉన్నా చేసే పని ఒకటే, వాస్తవ ప్రపంచం నుంచి ఎక్కడికో తీసుకెళ్లడం. ఇలా తీసుకెళ్ళడాన్ని LSD వినియోగదారులు ట్రిప్ అని పిలుచుకుంటారు. ఒక్క LSD తీసుకుంటే డోసును బట్టి గరిష్టంగా 12 గంటల పాటు ట్రిప్ కొనసాగుతుంది. LSDలోని అత్యంత ప్రమాదకరమైన లక్షణం ఏమిటంటే ఇది శరీరంలో పేరుకుపోతూ వస్తుంది. దీనివల్ల శరీరంపై నిత్యం దాని ప్రభావం ఉంటుంది. దీంతో రోజురోజుకి డోసు పెంచుతూ పోతే కానీ కిక్ ఎక్కదు. దీనివల్ల కలిగే శారీరక మార్పులు ఏంటంటే కనుపాపలు పెద్దవవుతాయి, శరీరం వేడెక్కుతుంది, ఒక్కోసారి చల్లబడుతుంది కూడా. రక్తపోటు, హృదయ స్పందన కూడా అంతే. చెమటలు పోయడం, వణకడం సర్వసాధారణం. ఆకలి పుట్టదు, నిద్ర పట్టదు, నోరు ఎండిపోతుంది, కంటి చూపులో ఒక తేడా వస్తుంది, కొన్ని రంగులు బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. ఇక మానసికంగా దీని యొక్క ప్రభావం ఏమిటంటే అంతులేని ఆనందం నుంచి భయాందోళన వరకు మూడ్ ఎలాగైనా మారచ్చు. ఏది వాస్తవం ఏది అబద్ధం అనేది తెలుసుకోలేరు. కొంతమంది జ్ఞానోదయం అయినట్లు భ్రమిస్తారు. మూడో అంతస్తులో ఉన్న వ్యక్తి రోడ్డుపై ఏం జరుగుతుందోనని కిటికీలోంచి కిందకి దిగటం, రోడ్డు మధ్యలో నిలబడి బీచ్లో సూర్యాస్తమయ దృశ్యాన్ని ఆస్వాదిస్తున్నట్లుగా ఆనందించడం వంటి అసాధారణ ప్రవర్తన ఉంటుంది. ఇదంతా LSDకి సంబంధించింది. ఇక రెండోది MDMA.
అంటే దీనివల్ల దీన్ని ఏమిటంటే మిథలిన్ డయాక్సిమెంథామ్ పెంటామిన్ అంటారు. సో కొంత సాంత్వన, కొంత మానసిక ప్రశాంతత, భావోద్వేగాల నుంచి ఊరట, మానసికంగా ఉత్సాహం కల్పించినట్లుగా భ్రమింపజేసి తన ఊబిలోకి లాగే మాదక ద్రవ్యం ఈ ఎండిఎంఏ. అమెరికాలోని మానసిక వైద్యులు 1970లోనే ఈ ఎండిఎంఏను తెగరాసేవారు. ఔషధ ప్రయోగాలు ఏవి నిర్వహించకుండానే వాడేవారు. దీనిని పెన్సిలిన్ ఫర్ the సోల్గా పిలిచేవాళ్ళు. దీనివల్ల కలిగే మేలు తాత్కాలికమేనని తేలింది. అందుచేత 1985లో దీన్ని అక్కడ నిషేధించారు. ఈ ఎండిఎంఏ శరవేగంగా రక్తంలో కలుస్తుంది. జీవక్రియలో జోక్యం చేసుకోవడం మొదలవుతుంది. దీనివల్ల ఆకస్మికంగా రక్తపోటు పెరుగుతుంది. తీసుకున్న కాసేపటికే మానసిక సామర్థ్యం క్షీణిస్తుంది. దీని యొక్క ప్రభావం ఏంటంటే శరీరం మీద ఆకలి తగ్గిస్తుంది, దాహం పెరుగుతుంది, కలత నిద్రే మిగులుతుంది. చెమటలు పట్టడం, కడుపులో వికారం, మూర్ఛ సర్వసాధారణం. అవసరం లేకున్నా పళ్ళు కొరుకుతారు, దవడలు టకటకలాడిస్తారు, కంటి చూపు మసకబారుతుంది, శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది, బీపీ కూడా పెరుగుతుంది. రక్తాన్ని పంపు చేసే సామర్థ్యం గుండెకి తగ్గిపోతుంది. కొన్నాళ్ళకి గుండె, కిడ్నీలు విఫలమయ్యే ప్రమాదం ఉంది. దీనివల్ల కలిగే మానసిక ప్రభావం ఏమిటంటే సుదీర్ఘకాలం ఎండిఎంఏను వాడిన వాళ్ళకి జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. ఒక్కోసారి వారం పాటు ఎవరు ఏమిటన్నది కూడా చెప్పలేరు. అలాగే ఆలోచనకి ఆచరణకి మధ్య సమన్వయం తప్పుతుంది. కారు, బైక్ లాంటి వాహనాలు ఏమాత్రం నడపలేరు. అశాంతి, ఆతృత, అసహనం పెరుగుతుంది. ఒక్కసారి విషాదం, మరోసారి దుందుడుకుతనం ప్రదర్శిస్తూ ఉంటారు. ఇది ఎండిఎంఏ యొక్క శారీరక మానసిక లక్షణాలు అన్నమాట. సో మూడవది కొకైన్. ఇది యాక్చువల్గా ఆనందం అనిపిస్తుంది కానీ ప్రత్యక్ష నరకాన్ని కలిగిస్తుంది. వాడగానే అపరిమితమైన ఆనందం, అంతులేని శక్తి, చూపు, వినికిడి, స్పర్శ శక్తులు పెరిగినట్లు అనిపించడం, చుట్టుపక్కల ఎవరిని కొంచెం కూడా నమ్మలేకపోవడం, ఇలాంటి ప్రభావాలు కలగజేసే డ్రగ్ కొకైన్. మొదట్లో కొన్ని శస్త్రచికిత్సలకు లోకల్ ఎనస్థీషియాగా వినియోగించేవారు. కొంతమంది దీన్ని హెరాయిన్తో కలిపి తీసుకుంటారు. దాన్ని వాళ్ళు స్పీడ్ బాల్ అంటారు. స్ఫటిక రూపంలో ఉండే కొకైన్ని వేడి చేసి ఆ ఆవిరిని గుండెల నిండా పీలుస్తారు. దాన్ని క్రాక్ అంటారు. దీని యొక్క పరిణామాలు ఏముంటాయంటే మానసికంగా మెదడులో సంతోషాన్ని, కదలికల్ని నియంత్రించే సహజ రసాయన పదార్థం డోపమైన్ స్థాయిని ఈ కొకైన్ పెంచుతుంది. సాధారణంగా అయితే డోపమైన్ని మెదడు కొద్ది కొద్దిగా విడుదల చేస్తుంది. కొకైన్ ఈ పరిమితికి గేట్లు ఎత్తేస్తుంది.
అలాగే శారీరకంగా దీని యొక్క ప్రభావం ఏమి ఉంటుందంటే అపరిమితమైన ఆనందం కలిగిస్తుంది, అలాగే శక్తిని కలిగిస్తుంది, మానసిక అప్రమత్తత ఎక్కువగా అవుతుంది, చూపు, వినికిడి, స్పర్శ శక్తులు అసాధారణంగా పెరిగిపోతాయి. చుట్టుపక్కల వాళ్ళని కొంచెం కూడా నమ్మలేకుండా ఉంటారు. దీన్ని వాడినప్పుడు రక్తనాళాలు మూసుకుపోతాయి, శరీర ఉష్ణోగ్రత, బీపీ పెరుగుతాయి, గుండె కొట్టుకునే వేగం పెరుగుతుంది, దీర్ఘకాలంలో ఘ్రాణశక్తి పోతుంది, ముక్కులోంచి రక్తం వస్తుంది, నమలడం కష్టమవుతుంది, రక్త సరఫరా తగ్గి ఆకలి కూడా చచ్చిపోతుంది. ఈ కొకైన్ వాడడం వల్ల HIV infection త్వరగా వ్యాపిస్తుంది, హెపటైటిస్ C వచ్చే ముప్పు కూడా ఎక్కువగా ఉంది. ఇన్ని రకాల దుష్పరిణామాలు ఈ కొకైన్ వల్ల ఉంటాయి. కాబట్టి ఇప్పుడు విన్నారు కదా, LSD వల్ల, MDMA వల్ల, కొకైన్ వల్ల కలిగే దుష్పరిణామాలు ఏ విధంగా మనిషిని, మనసుని చంపేసే డ్రగ్స్ అవుతాయి. సో ఇటువంటి డ్రగ్స్కి బై బై చెప్పి అసలు వాటి జోలికే వెళ్లకుండా ఉంటేనే జీవితం ఆనందమయంగా సాగుతుంది. ఈ విషయమై పెద్దలు అందరూ కూడా కొంచెం శ్రద్ధ తీసుకుని పిల్లల్ని సక్రమ మార్గంలో నడిచేలాగా చేస్తే దేశం బాగుపడుతుంది. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి దీన్ని తప్పనిసరిగా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఉపయుక్తమైన మంచి మంచి విషయాల మీద నా పోస్ట్స్ ఉంటాయి. ఓకే, ధన్యవాదాలు. ఇట్లు మీ Nagendra Vepuri.